నమస్కారం అండి, bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు నెల బంగారు బాటలో నడుపుకోవాలి మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మనం ప్రతిరోజు మన వీడియోస్లలో చూపించే తాంత్రిక వస్తువులు కావచ్చు, పరిహారాలకు కావచ్చు, చాలా మంచి ఆదరణ అనేది మన bhavishyakriya ఛానల్కి లభిస్తుంది. అలాగే మీ ప్రేమ ఆప్యాయత అనేది అగ్నేష్ అమిత్రాజ్కి ఎప్పటికి ఉండాలి. అలాగే నా నుంచి ఎంతవరకు అవుతే ప్రతిరోజు ఒక పరిహారం మీకు తెలియజేయాలి. మీ నిత్య దైనిక జీవితంలో సమస్యలు చిన్న పరిహారంతో వెళ్ళిపోవాలి, ఖర్చు చిన్నది ఉండాలి కానీ పరిహారం ఫలితం అనేది చాలా పెద్దగా ఉండాలని నా ప్రయత్నం ఉంటుంది. కాబట్టి ఇవాళ నేను గత కొన్ని రోజులు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. చాలామందికి ఏంటంటే ఈ యొక్క శత్రు బాధ అంటే శత్రు బాధ ఉంటుంది, బాధతో పాటు చాలామంది భయంతో కూడా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలి అంటే చాలామంది భయపడుతుంటారు. బయటికి వెళ్తే ఎలాంటి మనం ఇన్సిడెంట్ జరుగుతుంది, ఎలాంటి అనర్థం జరుగుతుందో, ఏ శత్రువు నా మీద ఎలాంటి పగ తీర్చుకుంటాడో అని చెప్పి చాలామందికి ఏంటంటే ఈ శత్రు భయం అనేది చాలామందికి ఏర్పడటం జరిగింది. అది మన దగ్గరికి వచ్చేటప్పుడు ప్రేక్షకులు కావచ్చు, దాంతోపాటు వాళ్ళకి ఏంటంటే జాతకంలో షష్టమ స్థానాధిపతులు బలపడటం లేదా ఆ షష్టమ స్థానాధిపతి కొంచెం వీక్గా ఉండటం ద్వారా ఈ శత్రు బాధ పెరిగిపోవటం, నిత్యం కూడా ఏదో ఒక భయం, ఏ శత్రువు నా మీద ఎలాంటి ప్రయోగం చేపిస్తాడో, లేదంటే నా మీద ఎలాంటి అటాక్ చేస్తాడో అని చెప్పి ఈ శత్రు భయం వెళ్ళిపోవాలి, shatru peeda వెళ్ళిపోవాలి అంటే ఇవాళ ఒక చిన్న పరిహారం చెప్తున్నాను. నా పరిహారం ప్రతి ఒక్కరు కూడా ద్వాదశ రాశులలో ఎవరైనా shatru peeda వెళ్ళిపోవాలి, శత్రు భయం వెళ్ళిపోవాలి అనుకున్న వారు ఎవరైనా ఈ యొక్క చిన్న పరిహారాన్ని పూర్తి భక్తి శ్రద్ధతోటి పాటించినట్టయితే తప్పకుండా పూర్తి లాభం పొందే అవకాశం ఉంది. ఏం చేయాలి గురుగారు అంటే, మీకు ఆరుద్ర నక్షత్రం శుక్లపక్షంలో వచ్చే, అంటే శుక్లపక్షంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున మీకు దగ్గర ఎక్కడైనా సరే కానీ బొంగుకర్ర చెట్టు అంటాం కదా, బొంగుకర్ర చెట్టు ఉంటుంది కదా, బొంగుకర్ర చెట్టు, ఈ యొక్క బొంబు ట్రీ అంటాం, బొంబు ట్రీ కానివ్వండి, బొంగుకర్ర చెట్టు కానివ్వండి, ఈ చెట్టు మీకు దగ్గర ఉంటే ఆరుద్ర నక్షత్రం రోజున మీరు మీ దగ్గర ఒకటి ఎరుపు రంగు దారం తీసుకోండి. ఆ చెట్టు ఎక్కడ ఉందో ఒక రోజు ముందు చూసుకోండి. కొన్ని చక్కెర కలిపిన నీళ్లు, ఒక ఎరుపు రంగు దారం తీసుకొని మీరు ఏదైనా తీపి పదార్థం మీరు ఏదైతే ఇష్టంగా తింటారో ఒక తీపి పదార్థం అది తీసుకొని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని నీళ్లు ఫస్ట్ మొదల్లో పోసేసి మీ మనసులోని కోరిక కోరుకుంటూ, నేను ఇలా నా శత్రు బాధ వెళ్ళిపోవటానికి, నా శత్రు భయం నా నుంచి వెళ్ళిపోవటానికి నేను చెట్టు వేరుని తీసుకున్నాను తండ్రి, కాబట్టి నా నుంచి ఎరుపు దారాన్ని తీసుకో అని చెప్పి ఆ ఎరుపు దారం ఆ చెట్టుకు ఒక 2 వరుసలు కట్టేసి ఒక 2 ముళ్ళు వేసేసి ఆ తీపి పదార్థాన్ని అక్కడ నైవేద్యంగా సమర్పించి ఆ చెట్టు వేరుని కొంచెం కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసి మీరు పూజా మందిరంలో ఉత్తర ముఖాన కూర్చోవాలి, అంటే దక్షిణాన్ని కూర్చుంటే ఉత్తరం చూసేటట్టు కూర్చొని ఏదన్నా ఎరుపు రంగు వస్త్రం పీట వేసుకొని ఎరుపు రంగు వస్త్రం వేసుకొని దాని మీద కూర్చొని మీ ముందు ఈ యొక్క చెట్టు వేరు ఏదైతే మనం కలెక్ట్ చేసామో ఒక ఎరుపు రంగు వస్త్రం మీద పెట్టి దాంతోపాటు ఒక వెండి తాబీజ్ ఒక రోజు ముందు మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఆరుద్ర నక్షత్రం రేపనంగా ఇవాళ ఒక వెండి తాబీజ్ కలెక్ట్ చేసుకొని పెట్టుకోండి.
ఆ వెండి తాబీజ్ని కూడా క్లీన్ చేసి కొంచెం బొట్టు అలంకరణ చేసి ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రం మీద చెట్టు వేరు ఆ తాబీజ్ అనేది అక్కడ పెట్టండి. పెట్టిన తర్వాత మీ ఇష్టదేవతను కోరుకుంటూ దీపాన్ని వెలిగించండి. నెయ్యితో దీపం పెట్టాలి. మీరు ఇష్టంగా ఏదైతే నైవేద్యం తింటారో ఆ నైవేద్యాన్ని అక్కడ సమర్పించండి. ఇప్పుడు చెప్పే మంత్రము ఒక 108 సార్లు పగడాల మాల మీద కానివ్వండి, లేదనుకుంటే పంచముఖి రుద్రాక్ష మాల మీద కానివ్వండి జపం చేయాలి. 108 సార్లు మంత్రం చెప్తున్నాను, ప్రతి ఒక్కరు రాసుకోండి. ఓం నమో అగ్నిరూప్యై హ్రీం నమ. ఓం నమో అగ్నిరూప్యై హ్రీం హ్రీం నమ. ఈ యొక్క మంత్రాన్ని మనం 108 సార్లు పగడాల మాల మీద కానివ్వండి, లేదనుకుంటే పంచముఖి రుద్రాక్ష మాల మీద జపించిన తర్వాత మీ మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఆ యొక్క వెండి తాబీజులోకి ఈ చెట్టు వేరుని దాంట్లో వేసేయాలంటే మంచిగా ఆ చెట్టు వేరు గంధాన్ని లేపన చేసి ఆ యొక్క చెట్టు వేరుని వెండి తాబీజులో పెట్టేసి దాన్ని నలుపు రంగు దారంతో కట్టుకొని మీ మెడలో ధారణ చేసుకోండి. మెడలో ధారణ చేసుకోవచ్చు, లేదంటే కుడిచే మణికట్టు కన్నా కట్టుకోవచ్చు. మీకు ఎప్పుడైతే ఈ shatru badha కానివ్వండి, శత్రువు గురించి భయం అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఇక్కడ కట్టుకున్నారనుకోండి, ఒక్కసారి మీ ఇష్టదేవతని ఇలా ఈ వేలు ఇలా పెట్టి మీ ఇష్టదేవతను తలుచుకుంటూ ఈ యొక్క వెండి తావీజ్ని ఇక్కడ చెవు దగ్గర ఒక్కసారి తలిగివ్వండి. ఇక్కడ చెవు దగ్గర ఈ యొక్క వెండి తావీజ్ కడతాం కదా, ఇక్కడ తలిగండి. లేదు మెడలో వేసుకున్నారు అంటే దాన్ని ఇలా వెండి తావీజ్ని ఇలా పట్టుకొని ఒక్కసారి కుడి వైపున ఈ కుడి చెవు దగ్గర తలిగియండి. మీ ఇష్టదేవత ఒక్కసారి మీ ఇష్టం అంటే మీరు ఈశ్వరుని ఇష్టపడతారా లేదంటే విష్ణుమూర్తిని ఇష్టపడతారా, వాళ్ళని ఒక్కసారి తలుచుకొని ఆ యొక్క ఈ యొక్క తావీజ్ని ఒక్కసారి తలిగేయండి. మీకు ఎప్పుడు భయం అనిపించినా ఇలా నిత్యం మనం దాన్ని ఆచరణలో పెట్టుకున్నామంటే తప్పకుండా ఆ శత్రు భయం అనేది మీలో తొలగిపోతుంది, ఆ shatru badha నివారణ కూడా జరుగుతుంది. కాబట్టి చిన్నపాటి పరిహారం ఎవరైనా చేయొచ్చు, పూర్తి భక్తి శ్రద్ధతో చేసుకోండి. తప్పకుండా దీని ద్వారా కొన్ని వందల మంది మన ప్రేక్షకులు లబ్ధి పొందిన తర్వాతే నేను ఇవాళ మీకు మన bhavishyakriya ఛానల్లో నేను ఈ పరిహారం చెప్పడం జరుగుతుంది. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచంలాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద 11 రోజులు, అంటే మనము 7 రోజులు పూజలో పెడతాము, 8 రోజులు తీస్తాము. మీకు పంపిస్తే మీకు అందటానికి 2 to 3 days, total 11 working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన ఇది ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లిమాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మార్నింగ్ 10 to evening 5 మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ 10 to 5 మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు, మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను.
ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.